హాయ్ నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to JA Women's Collection. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదైతే కొత్త మోడల్ బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్ డిజైన్ అయితే ఇలా కుట్టమన్నారు, సెల్లులో చూపించి ఇలా కుట్టమన్నారు, నేనైతే కుట్టాను. దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టాను, చూడండి. చాలా సింపుల్ అయితే హ్యాండ్స్ చాలా బాగున్నాయి. సింపుల్గా అయితే మనకి ఈజీగా అయిపోవడానికి మేలండి. డబ్బులు కూడా చాలా దీనికైతే మనము ఈజీగా కుట్టచ్చు, డబ్బులు కూడా తీసుకోవచ్చు బాగా. ఇదైతే నెక్ అయితే నేను ఇలా పెట్టాను, కటింగ్ వీడియో అండి ఇది. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా గీసేసి నేనైతే కటింగ్ చేశాను. ఎక్కువ అయితే కటింగ్ చూపించలేదు. ఇవైతే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫస్ట్ లైనింగ్ అయితే నేను పొడవు పెట్టుకున్నాను. నేనైతే ఇది కుట్లలేకి వదిలేసి 16 ఇంచులు అయితే పెట్టానండి. 15.5 16 ఇంచులు అయితే పెట్టాను. ఇంత పొడవు ఎందుకు పెట్టుకున్నానో మీకు వీడియో చూస్తే అర్థమవుతుందండి లైనింగు. ఇదైతే శారీలో బ్లౌజు. ఇదైతే శారీలో బ్లౌజ్ అండి. హ్యాండ్స్ అయితే మామూలుగా 3/4 అంటారు కదా, అలా అయితే పెట్టుకోండి ఫస్ట్. వాళ్ళు ఇచ్చిన మామూలు హ్యాండ్ బ్లౌజ్ అంత అయితే పెట్టాను నేను. ఇదైతే బ్యాక్ ఫ్రంట్ అయితే ఇంకా మిగతాది కట్ చేసుకుంటాను మామూలుగానే. మామూలు కటింగే కాబట్టి నేనైతే ఎక్కువ దీని గురించి అయితే చెప్పలేదండి, మామూలు బ్లౌజ్ కాబట్టి. హ్యాండ్స్ డిజైన్ ఒకటే చూపించాను. క్రాస్ కటింగ్ అంటే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోండి. క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువ అయిందంటే అసలు చాలా ఇబ్బంది. ఎక్కువగా అయితే సంక దగ్గర మనం కుట్లు వేస్తాం కదా, అక్కడైతే ఏదైనా కానీ పీస్ జాయింట్ చేసే విధంగా అయితే కొంచెం తక్కువ ఎక్కువైనా మీరు అలా కటింగ్లో అయితే చేసుకోండి. అక్కడైతే మనం క్లాత్ కొంచెం తక్కువ వచ్చినా వేసుకోవచ్చండి. సంక దగ్గర కానీ అట్లా కుట్లు వేస్తాం కదా, అక్కడ అయినా కానీ మనము కొంచెం పీస్ తక్కువైనా లైనింగ్ అయినా కానీ, లైనింగ్ అయితే లోపల ఎక్కడైనా తక్కువ వచ్చినా వేసేయచ్చు, కానీ మామూలు లైనింగ్ బ్లౌజ్ అయితే మాత్రం, చీరలో బ్లౌజ్ అయితే మాత్రం ఖచ్చితంగా సైడ్కి మాత్రం పడేటట్లయితే చూసుకోండి తక్కువ ఎక్కువ అయినప్పుడు. మనం ఆలోచించకుండా కుట్టేసినామంటే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదైతే హ్యాండ్స్ డిజైన్ అండి. నేను ఊరినే హ్యాండ్స్ డిజైన్ మాత్రమే చూపించాను ఇందులో. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపించలేదు, హ్యాండ్స్ డిజైన్ మాత్రమే చూపించాను. ఇలా అయితే అట్లా రెండు కుచ్చులు అయితే పెట్టుకోండి. ఇదైతే శారీలో బార్డర్ అండి. ముందే కట్ చేసి నేను సపరేట్ అయితే పెట్టాను. ఇదైతే ఇలా వి షేప్ లాగా కట్ చేసుకొని ఇలా కుట్టు అయితే కింద తిప్పేసేసేయండి. చాలా సింపుల్ అండి ఇదైతే. మనం డబ్బులు కూడా అమౌంట్ అయితే ఇలాంటి సింపుల్ దానికైతే డబ్బులు కూడా తీసుకోవచ్చు. మనకి ఈజీగా ఉంటుంది, మనకి డబ్బులు కూడా వస్తుందండి. ఇది నేను కూడా ఫస్ట్ టైమే కుట్టాను, వాళ్ళు సెల్లులో చూపించారు, అందుకని నేనైతే ఇది ఫస్ట్ టైమే కుట్టాను. కానీ చాలా బాగా కుదిరిందండి. టైలరింగ్ వాళ్ళు ఏదైనా ట్రై చేయాలండి, ఊరికనే అయితే ఏది రాదు, అలా కుడుతుంటేనే వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఇలాగే రెండు కుచ్చులు అయితే పెట్టేసేయండి కింద. ఇది కూడా దానిలాగే ఇంకా పట్టీ అయితే వేసేస్తాను శారీలోది బార్డరు. చూసారు కదా, ఇలా వి షేప్ అయితే కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది వి షేప్కి నేను కుచ్చుబెట్టిన దగ్గర నుంచి ఖచ్చితంగా ఒకటే మధ్యలో అయితే పడాలి. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే కుట్టేశాను నేను. ఇలాగైతే పై కుట్టు వేసుకోండి. ఇప్పుడు నేనైతే లైనింగ్ కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను కదా, ఇలా శారీలో బార్డరు పైన పీసు రెండు జాయింట్ చేశాను నేను. ఆ రెండింటికి కలిపి లైనింగ్ అయితే ఒకటేసారి కటింగ్ చేసుకున్నానండి నేను. అందుకనే లైనింగ్ అయితే కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను.
మొత్తానికి బ్లౌజ్ అయితే హ్యాండ్స్ అయితే నేనైతే కుట్టేశాను. బ్లౌజ్ అయితే నేను కుట్టింది అయితే చూపించలేదండి, మామూలు బ్లౌజే కదా అని నెక్ అన్నీ మామూలుగా నేను అందుకనే నేనైతే చూపించలేదండి. ఇదైతే ఫ్లవరు, చిన్నగా ఫ్లవర్ లాగా కుట్టాను. ఇదైతే ఇలా 2 పీసెస్ తీసుకొని ఇలా జాయింట్ చేశాను. దీన్ని అయితే మధ్యలో అలా కటింగ్ చేసి తిప్పేశాను. తిప్పేసిన తర్వాత ఇలా ఉంటాయండి. మధ్యలో ఇలా కుచ్చు పెట్టేసి దీనికైతే గుండీలు అయితే కుట్టేశాను. ఇవైతే ఇలా వచ్చాయండి. ఇలా అయితే 2 గుండీస్ తీసుకున్నాను. దీనికి మనమైతే పింక్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇవైతే ఇలా తయారు చేశానండి. ఇలాగైతే కుట్టేసేసుకోండి. బ్లౌజ్ అయితే నేను అంతా మొత్తం చూపించలేదు కాబట్టి ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగుంది కదా. లాస్ట్కి అయితే ఇలా ఫినిషింగ్ అయితే వచ్చింది. మామూలు బ్లౌజ్ అనే అని నేనైతే స్టిచ్చింగ్ అయితే చూపించలేదండి. చాలా బాగా వచ్చిందండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఒక లైక్ ఇవ్వండి.